Happy anniversary my half life. పూసిన ప్రతి పువ్వు పరిమళం ఇవ్వకపోవచ్చు, నా కోసం విరబూసి సంసారం అనే పరిమళాన్ని ఇచ్చి ఉదయించే కిరణంలా వచ్చి తాకిన ఉదయశ్రీ, నాలో చిగురించిన ఆశలకు ఆయువు పోసి ప్రతిరూపం ఇచ్చిన నా సతీమణి, ఆకాశంలో నక్షత్రాలను నీపై చూపించే ప్రేమను కొలమానం లేదు. ఇట్లు నీ శ్రీవారు.
కొంచెం పెట్టు, ఎక్కువ పెట్టకు.
Happy anniversary.
అట్లా పట్టుకోండి కొద్దిగా లైట్. నేను కపిల
మమ్మీ చూస్తాను.
వాళ్ళ వీళ్ళ బాబమ్మ మొత్తం.
పిల్లలు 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 పిల్లలు.
మన రాలే ముసలమ్మ.
Happy anniversary darling.
Daddy.
నీకు సర్ప్రైజ్ ఇస్తున్నాను, కళ్ళు మూసుకో. ఓకే.